ఒక నిమిషం అయిపోయింది, తర్వాత అందరికీ అవకాశం ఉంటుంది. దయచేసి అందరికీ అవకాశం ఉంటుంది. ఒక లైన్ లో వస్తే క్రమశిక్షణతో బాగుంటుంది. ఎంతో దూరం నుండి, తెల్లవారు నుండి మీరు కాసుకున్నారు. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వస్తే ఫోటోలు దిగచ్చు. ఒకేసారి అందరూ వస్తే వచ్చే కార్యక్రమం దయచేసి ఒక సైడ్ నుండి.
సీనా, వన్ వే వదులు, వన్ వే.
కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్సీ వర్యులు చీఫ్ విప్ కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమానికి రామకుప్పం మండలం నుంచి ఇచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకి, మహిళలకి, పత్రికా విలేకరులకి, యువతకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు నా జీవితంలో మరువలేనంత సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఒక స్వామి చెప్పినట్లు ఒక చిన్న కుటుంబం మాది. ఆ కుటుంబంలో పెరిగి తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యులుగా మా నాన్న, మా చిన్నాన్న కూడా, మా గ్రామస్తులు కూడా చాలా మంది ఆ రోజు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా
మనకి అభివృద్ధితో పాటు ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశాలు మన నియోజకవర్గానికి, అట్లాగే ముఖ్యంగా రామకుప్పం మండలానికి ఈరోజు ఎయిర్పోర్ట్ కానీ, ఇండస్ట్రియల్ సెజ్ కానీ, అలీప్ వాళ్ళకి సంబంధించి ఒక శంకుస్థాపన కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే చేస్తారు వచ్చిన తర్వాత. అట్లాగే ఇంకొక ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ కావచ్చు. ఇక్కడే ఈ రామకుప్పం మండలంలోనే మీరు రాసి పెట్టుకోండి, మినిమం 5 నుంచి 10,000 మందికి ఉపాధి కల్పించే దిశగా నెక్స్ట్ 2 సంవత్సరాల్లో, రాబోయే 2 సంవత్సరాల్లో 5 నుంచి 10,000 మందికి ఉపాధి దొరికే విధంగా కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు రూపొందిస్తున్నారు. కాకపోతే ఆ అభివృద్ధి ఫలాలను అందుకునే విధంగా మనం కార్యాచరణ రూపొందించుకొని పార్టీ బలోపేతం అవుతూ, మనం బలోపేతం అవుతూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. చాలా మంది ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా 5 నెలల్లో అయిపోతున్నట్టు భావిస్తున్నారు. చాలా మంది గవర్నమెంట్ ఇంకేదో 5 నెలల్లో అయిపోతుంది అన్నట్టు భావిస్తా ఉన్నారు. అందరూ కొంచెం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, మనకి 4 సంవత్సరాల 6 నెలలు గవర్నమెంట్ ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. నాయకులందరూ తెలుగుదేశం పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. దానికి నేను ఏమేమి కావాలనేది సూచనలు, సలహాలు మీ అందరి దగ్గర తీసుకొని ముందుకు వెళతామనేది కూడా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ రామకుప్పం మండలంలో బలమైన నాయకులు.